ఇంద్రకీలాద్రి చెంతన ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తేదీ వరకు కార్తీక మాస మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో కందుల వెంకటరెడ్డి తెలిపారు. ప్రతినిత్యం స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, మహాలింగార్చన తదితర పూజాధికాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. విజయవాడ ఇంద్రకీలాద్రి దిగువన వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తేదీ వరకు కార్తీక మాస మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో వెంకటరెడ్డి, కమిటీ సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధ సూర్యకుమార్ శర్మ తెలిపారు. ఆలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులు కార్తీక మాస మహోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు స్వామివారికి నిత్యం అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
సరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, నా పేరు బుద్ధ సూర్యకుమార్ శర్మ, శ్రీ విజయేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి దేవస్థానం, కృష్ణా బ్యారేజ్ ఎదురుగా, కెనాల్ రోడ్డు, విజయవాడ వన్ను. కార్తీక మాసం రేపు ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు కార్ నుండి కార్తీక మాసం కార్యక్రమాలు ప్రారంభమవుతాయండి. ప్రతిరోజు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అలాగే త్రిశతి పూజ, విశేష హారతులు ఈ నెల రోజుల పాటు విశేషంగా స్వామివారి కార్యక్రమాలను జరుగుతాయి. అలాగే ఈ మధ్యలో వచ్చే ఆదివారాలు ప్రతి ఆదివారము విశేష హోమములు, అలాగే జ్వాలాతోరణం, ఐదో తారీఖు జ్వాలాతోరణం, ఆ రోజు కూడా ఇక్కడ జ్వాలాతోరణం కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. మళ్ళీ మహాశివరాత్రి కూడా ఇక్కడ స్వామివారికి కళ్యాణ మహోత్సవము, అలాగే దీపోత్సవము, ఇట్లాంటి ఉత్సవాలన్నీ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు విశేషంగా జరుగుతాయండి. భక్తులందరూ విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రగాగుతున్నామని కోరుతుంటూ హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శ్రీ గంగాపార్వతి సమేత విజయేశ్వర స్వామి వారి దేవస్థానంలో నేను బ్రహ్మశ్రీ మేడూరు వెంకటమోహన కృష్ణ శర్మ ఈ కార్తీక మాసాన్ని, రాబోయేటువంటి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్వామివారికి ప్రతినిత్యము కూడా ప్రాతకాలం నుంచి సాయంకాలం వరకు కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు, అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడాను మధ్యాహ్నం మూడున్నర గంటలకి ప్రారంభం చేసి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్ర అభిషేకము స్వామివారికి విశేషంగా జరుగుతుంది. తదుపరి ఐదున్నర గంటలకు అభిషేకం పూర్తి అయిన తర్వాత స్వామివారికి విశేషంగా అర్చన, మహానైవేద్యాది కార్యక్రమాలు, విశేషమైనటువంటి హారతులతో స్వామివారికి అనేక రకమైన కైంకర్యాలన్నీ కూడాను నిత్యము కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి ఆదివారము కూడా ఈ సంవత్సరం విశేషంగా స్వామివారికి మొదటి ఆదివారము అఘోరరుద్ర పాశుపత హోమము, రెండవ ఆదివారం నాడు మన్యురుద్ర పాశుపతము, మూడవ ఆదివారం నాడు కుబేరుద్ర పాశుపతము, అదేవిధంగా నాలుగవ ఆదివారం నాడు నవగ్రహ పాశుపతం స్వామివారికి విశేషంగా హోమాల కార్యక్రమాలను కూడా జరిపించడం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణము, అదేవిధంగా మాసశివరాత్రి రోజు శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. నవంబర్ పన్నెండవ తారీఖున స్వామివారికి విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడాను అన్న సంతర్పణ కార్యక్రమాలన్నీ కూడాను ఈ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో విశేషంగా జరుగుతాయి. ప్రతి సోమవారం నాడు భక్తులంతా కూడా విశేషంగా కృష్ణానది స్నానాలు చేసి స్వామివారికి ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు, అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడాను ఈ స్వామివారి యొక్క దేవస్థానంలో నిర్విరామంగా నిర్విఘ్నంగా జరుగుతున్నది. ఈ దేవస్థానము ద్వాపర యుగం నాటి స్వామివారు అన్నమాట.